డిగ్రీలో అందరికంటే ఆఖర్లో చేరాడు పండు. పేరుకి తగ్గట్టే భలే ఉండేవాడు. కొద్ది రోజుల్లోనే మంచి స్నేహితులమయ్యాం. కాలేజీ, సినిమా, సిటీ టూర్లు, రోజులు గడిచిపోయేవి. మొదటి సంవత్సరం చివరికి చేరుకునేసరికి పండు ప్రవర్తనలో తేడా వచ్చింది. ఎంతో చలాకీగా ఉండేవాడు కాస్త డల్లైపోయాడు. కారణమేంటా అని కనుక్కుంటే రేఖా పేరు తెరమీదకొచ్చింది. ఆమె మా క్లాస్మేట్. పండూలానే చురుకైనది. వీడు ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. నిజానికి రేఖ పండు కన్నా వయసులో పెద్ద. అందుకే ఆమె ఎప్పుడూ హద్దులు మీరలేదు. కాని వాణ్ణొక ప్రత్యేక స్నేహితుడిగా చూసేది. వాడికి మాత్రం రోజంతా ఆమె ధ్యాసే. ఆమె మాత్రం మనం స్నేహితులమన్నట్లే ఉండేది. దాంతో వాడిలో మునుపటి చురుకుదనం తగ్గిపోయింది. క్లాసులకు రాకపోవడం, ఎక్కడో ఓ మూల ఒంటరిగా కూర్చోవడం, మాట్లాడకపోవడం చేసేవాడు. మెల్లగా చదువు అటకెక్కింది. ఫ్రెండ్స్ దూరమయ్యారు. అందరూ డిగ్రీ పూర్తి చేసి పై చదువులకు వెళ్తే వాడు మాత్రం అక్కడే ఆగిపోయాడు. రేఖ ఉద్యోగ నిమిత్తం దూరంగా వెళ్ళిపోయింది. వీడు ఆమె వెనకే వెళ్లే ప్రయత్నం చేసినా కుటుంబ పరిస్థితులు అడ్డం పడ్డాయి. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఫ్రెండ్స్ అంతా వాట్సాప్ గ్రూప్లో పండు గురించి మాట్లాడుకుని అయ్యో అనుకునేవాళ్లం. కొన్నాళ్లకు రేఖకు పెళ్లి నిశ్చయమైంది. వీడు ఎలా ఉన్నాడో అని భయపడ్డా. కాంటాక్ట్ పోయినా వాకబు చేశా. ఎక్కడో ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నాడని తెలిసింది. మొత్తానికి కష్టపడి కలిశా. తనను చూస్తే ఆశ్చర్యం. డిగ్రీలో మేము ఏ పండునైతే చూశామో అలాగే ఉన్నాడు. ఏమాత్రం మారలేదు. రేఖకు పెళ్లి నిశ్చయమైంది తెలుసా అని అడిగా. చిరునవ్వు నవ్వి నాకు తెలియకుండా ఎలా ఉంటుందిరా అన్నాడు. ఇంకా ఎందుకురా మీరంతా నాపై సానుభూతి చూపిస్తారు? అది తట్టుకోలేకే దూరంగా వచ్చేశాను. ఇప్పుడేమైంది? నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోతున్నాను అంతే కదా. ఒక మనిషిని అమితంగా ప్రేమించడమే మనకున్న హక్కు. ఆ ప్రేమ తిరిగి దక్కలేదని జీవితాన్ని నాశనం చేసుకోలేం గదా. తను బాగుండాలని కోరుకోవడం తప్ప ఇంకేం చేయను అన్న పండు సమాధానానికి నాకు మతిపోయింది. ప్రస్తుతం నా జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉన్నాను. నాకది చాలు అన్నాడు. వాడి మాటలకు శబాష్లాక్ పండు, నువ్వే గెలిచావ్ అనకుండా ఉండలేకపోయాను. ఎందుకంటే వైఫల్యాన్ని తట్టుకోవడం కూడా విజయమే కదా.